Degree మార్కులతో సంబంధం లేకుండా డిఎస్సికి అర్హత. 2011 తర్వాత Degree పాస్ అయిన వారికే మార్కుల శాతం వర్తింపు. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర సర్కార్. డిగ్రీలో మార్కులు తక్కువ ఉండి డిఎస్సి రాసేందుకు అర్హత కోల్పోయిన అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. 2011కు ముందు Degree పాస్ అయిన అభ్యర్థులు మార్కులతో సంబంధం లేకుండా డిఎస్సికి అప్లై చేసుకోవచ్చని ప్రకటించింది. ఆ తర్వాత పాస్ అయిన అభ్యర్థులకు డిఎస్సి క్వాలిఫైయింగ్ మార్కుల శాతాన్ని తగ్గించింది. ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం జీవో నెంబర్ 14ను రిలీజ్ చేశారు. గతంలో టీచర్ పోస్టుల భర్తీకి జారీ చేసిన డిఎస్సి నోటిఫికేషన్లో తెలిపిన మార్కుల శాతానికి సవరణలు చేస్తున్నట్టు జీవోలో పేర్కొన్నారు. National Council for Teacher Education నిబంధనల ప్రకారం స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ పండిట్, పీఈటీ తదితర పోస్టుల మార్కుల శాతాన్ని తగ్గించారు. గతంలో డిఎస్సి నోటిఫికేషన్లో డిగ్రీలో ఓసీలకు 50%, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు 45% మార్కులు ఉంటే అర్హులని ఉండేది. దీనిపై కొందరు అభ్యర్థులు అప్పట్లో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీంతో మార్కుల శాతాల్లో మార్పులు చేస్తూ ఎన్సిటిఈ గెజిట్ జారీ చేసింది. జూలై 29, 2011 కంటే ముందు పాస్ అయిన వారందరికీ మార్కులతో సంబంధం లేకుండా టీచర్ పోస్టులకు అర్హులుగా ఉంటారని దాంట్లో పేర్కొంది. ఆ తర్వాత పాస్ అయిన వారికి ఓసీలకు 40%, ఎస్సీ, ఎస్టీలకు, బీసీలకు 40% మార్కులు ఉంటే సరిపోతుందని ఉత్తర్వులు స్పష్టం చేసింది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్సిటిఈ ఉత్తర్వులు పట్టించుకోకుండా పాత పద్ధతిలోని మార్కుల అర్హతను పెట్టి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. అయితే గత సర్కారు ఇచ్చిన పోస్టులకు డబుల్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం 11,000 పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. అర్హతలన్నీ పాతవే ఉండడంతో తాజాగా మార్పులు చేశారు. ఎన్సిటిఈ ఉత్తర్వుల ప్రకారం మార్కుల అర్హత శాతాన్ని తగ్గించినట్టు విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. కాగా ఈ నెల 20 వరకు దరఖాస్తు అవకాశం ఉండడంతో తక్కువ మార్కులున్న అభ్యర్థులకు అప్లై చేసుకునేందుకు అవకాశం ఏర్పడింది.